ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, ఏప్రిల్ 17 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండము 12వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పెను. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము లోకము నుండి వెలుపలికి పిలువబడెను. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము లోకము నుండి వెలుపలికి పిలువబడెను. వ్యాఖ్యానం: దేవుడైన యెహోవా అబ్రాహాముతో, నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరుము అని చెప్పెను. దేవుడు అబ్రాహామును ఊర్ అను పట్టణములోనే ఉండి నరుల చెడుతనమును సరిదిద్దు అని గాని, లేక దాని సామాజిక పరిస్థితిని మెరుగుపరచమని గాని, లేక దాని అంతర్గత విధానాలను సంస్కరించమని గాని, దానిని ఒక ఉన్నతమైన అభివృద్ధి చెందిన లోకముగా మార్చమని గాని చెప్పలేదు. దానిని పూర్తిగా విడిచిపెట్టి దాని నుండి వెలుపలికి రమ్మని అతనిని పిలిచాడు. అబ్రహామును నీ దేశమును విడువమని చెప్పాడు. అంటే రాజకీయపరమైన లోకమును విడువమని అర్థం. నీ బంధువులను విడువమని చెప్పాడు. అంటే సామాజిక పరమైన లోకమును విడువమని అర్థం. నీ తండ్రి ఇంటిని విడువమని అంటే నీ కుటుంబ సంబంధమైన లోకమును విడువమని అర్థం. వీటిని అతడు విడిచిపెట్టి వెలుపలికి రావాలి. నేటి పిలుపు కూడా ఏమాత్రమూ అస్పష్టమైనది కాదు. మన చుట్టూ ఉన్న లోకము పైకి భక్తిగలదే గాని శక్తి లేనిది. క్రైస్తవ లోకమే గాని అవినీతితో నిండిపోయింది. హెబ్రీయులకు రాయబడిన పత్రికలో మనము పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన వారమని వ్రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం చూడండి. గనుక మనము ఈ లోక మాలిన్యము అంటకుండా చూచుకోవాలని హెచ్చరిక కూడా ఇవ్వబడుచున్నది. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలకి ఆయన యొద్దకు వెళ్ళుదుము అని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13వ వచనంలో రాయబడింది. అంటే దాని అర్థము మనం ప్రభుత్వమును తృణీకరించాలని ఎంతమాత్రమో కాదు. దానిని ఏర్పరిచినది దేవుడే. మనము మన కుటుంబ బంధాలను అశ్రద్ధ చేయమని కూడా కాదు. వాటిని కొనసాగించాలనేది దేవుడే ఇచ్చిన ఆజ్ఞ. మనము కనికరము జాలి లేని వారముగా ఉండాలని దీని భావం కాదు. మనకు అవకాశము దొరికిన కొలది అందరికీ మేలు చేయాలి అని ఆజ్ఞాపించింది ఆయనే.
కానీ విశ్వాసులమైన మనము ఈ లోక సంబంధమైన మరియు దేవునికి స్థానము లేని రాజకీయ, సామాజిక మరియు అవిశ్వాసులు ఆనందించే ఏ విధమైన కార్యక్రమంలో కూడా పాల్గొనకూడదు. ఈ లోకమును సంస్కరించమని గాని లేక దాని పరిస్థితిని మెరుగుపరచమని గాని మనకు చెప్పలేదు. అయితే దానిలో నుండి వెలుపలికి రమ్మని పిలుపు ఇవ్వబడినది. మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి అని దేవుడు సెలవిచ్చుచున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం ఈ సందర్భంలో చూడండి. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.